నెక్స్ట్ టైం కూడా జగన్కి రావాలని చెప్పి మేము దృష్టికి తీసుకొని వచ్చి ఎంత పోరాటం చేసినా మేము చేసింది. నేను వచ్చి అర్జీలు ఇచ్చి వచ్చాను. నాకు రెస్పాన్సిబిలిటీ ఇయ్యలేదు సార్. అసలు ఈ ఊర్లో వాటర్ సమస్య అసలు సక్రమంగా లేదు. సక్రమంగా ఒక్కరు కూడా సక్రమంగా లేదు. లేట్ అయింది, లేట్ అయింది, లేట్ అయింది. మహిళలకు ఎంతవరకు ప్రచారానికి పోయి అడిగితే ఒక్కడు కూడా అసలు రెస్పాన్సిబిలిటీ లేదు. అట్లాంటప్పుడు ఎందుకు ఈ రాజకీయము? అసలు రాజకీయం అసలు అవసరం లేదు. కిస్కా ఎంత కిస్కా సార్, నేను ఎన్నిసార్లు వచ్చాను సార్ అక్కడికి? మన రాజమోహన్ సార్ ఇంటికి త్రీ టైమ్స్ వచ్చాను నేను. మన ఇంటికి నెల్లూరుకి నేను త్రీ టైమ్స్ వచ్చాను నేను. అర్జీ కూడా రాసి ఇచ్చి వచ్చాను. మన ఊరు సరిగా లేదు సార్, ఊరి నాయకులు కూడా సరిగా లేదు సార్ అని చెప్పి నేను మూడు సార్లు వచ్చాను.
బోర్లు పడవు మాకు, బోర్లు పడవు, నీళ్లు పడవు. భూముల్లో నీళ్లు లేవు. రోడ్డు అవతల నీళ్లు పడతాయి, రోడ్డు అవతల నీళ్లు పడవు. మాకు చెరువులోకి నీళ్లు కావాలి. ఐదు సంవత్సరం నాలుగు సంవత్సరాలు దొడ్లు బండి తిండి గింజలు ఇరవై ఐదు వేలు పెట్టి పుట్టుకుని తినే తిండి మా కాడ లేదు. మాకు ముందు నీళ్లు కావాలా, మాకు గొడ్లు సాకోవాలి, మేము గొడ్లు సాకోవాలి.
వేరే వాళ్ళు వేరే వాళ్ళమ్మా
మీకు వేయబట్టే కదా సార్ మీరు గెలిచింది.
ఏపిస్తాను తల్లి, మీకు తెలీదు,
ఇప్పుడు రోడ్లు ఎస్సీ కేసిండ్రు, బీసీ కేసిండ్రు, ఎస్టీ కేసిండ్రు. మాకేది రోడ్డు ఓసీ కేసు చెప్పండి.
ఏపిస్తాం
ఓసీ నిలబడి నిజాయితీ నిలబడి మీకు ఓటేసిండ్రు, మేము చెప్పినట్టు. మాకేది ఈ నాయకులందరూ చెబితే మేము వేసి మాకు రోడ్లు అయితే మేమేం చేయాలా?
అమ్మా. మీకు పెన్షన్
ఇప్పుడు పశువులకి
వస్తా ఉంటది, వస్తా ఉంటది. రోడ్డు సమస్య మాకు లేదు. వేస్తే వేయండి, లేకపోతే లేదు. మీరు కూడా నడుస్తారు కదా, మీకు తెలుస్తుంది కదా.
ఈరోజు వర్షం రావాలని రాకుండా ఆగిపోయింది సార్.
మాకు చెరువులోకి నీళ్లు కావాలి సార్. ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయింది ఎక్కి, మాకు చెరువులోకి నీళ్ళు వచ్చాయా? పది సంవత్సరాలు ఆయన ఎక్కిండు. ఉండు చిన్న సీనా, ఉండు చిన్న. పదేళ్ళు ఆయన ఎక్కిండు, ఆయన ఏమన్నా నీళ్ళు తెచ్చిండా?
చెర్లో నీళ్ళు
ఏం ఐదేళ్ళు ఎక్కిండు, ఏం నీళ్ళు తెచ్చిండా?
మనుషులు బతికేదా?
ఇప్పుడు సోమశిల నీళ్లు ఎక్కడికో వెళ్తున్నాయి సార్. ఇక్కడ మర్రిపాడు కానీ నుంచి ఎంత సార్ నీళ్ళు వచ్చేది? మీ మీటింగ్లకి కోట్లు ఖర్చు పెడతాం సార్ అక్కడ. ఆ కోట్లు మాకు నీళ్ళు వస్తాయి సార్.
మీకు పూర్తిగా తెలియదు అనుకుంటాను తల్లి, చెప్తాను ఒకసారి ఐదు నిమిషాలు ఆగితే
మాకేది రోడ్డు ఓసీ కేసు చెప్పండి.
చేపిస్తాం.
ఓసీ నిలబడి నిజాయితీ నిలబడి మీకు ఓటేసిండ్రు, మేము చెప్పినట్టు. మాకేది ఈ నాయకులందరూ
అందరికీ నమస్కారం అండి. తిరిగేటప్పుడు ప్రజలు వాళ్ళకి ఏం కోరుకుంటున్నారో తప్పకుండా చెప్పడానికి వస్తారు కాబట్టి నేను ఎప్పుడైనా నాయకుడు కనపడితే వాళ్ళకి ఏం అవసరాలు ఉన్నాయి, ఇంకా ఏమైనా బాగు చేస్తే ఈ గ్రామం డెవలప్ అవుతుందని చెప్పేసి వాళ్ళు ముందుకు వచ్చి చెప్తా ఉంటారు. దాని తర్వాత మనం కూడా ఈ ఐదు సంవత్సరాలు ఏం చేస్తాం వాళ్ళు కూడా తెలియపరుస్తున్నాం. అంత తప్ప ఈ ప్రచారంలో ఇది జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు మనం యాక్చువల్గా ఫస్ట్ టైం నేను అనుకోవడం ఈ ఆత్మకూరులో ప్రతి గ్రామానికి ఒక మేనిఫెస్టో తయారు చేస్తాం. ఏ ఏ గ్రామానికి ఏం అవసరం అనేది సర్వేగా చేసి ప్రజల ప్రకారంగా ఏం చెప్పారు, దాని తర్వాత మనం కూడా మళ్ళీ ఒకసారి డీటెయిల్గా మా నేతలతో మాట్లాడిన తర్వాత ప్రతి గ్రామానికి ఒక మేనిఫెస్టో తయారు చేస్తాం. రాబోయే ఐదు సంవత్సరాలు ఏం చేయబోతున్నాం అనేది గ్రామానికి మండల్ స్థాయిగా, దాని తర్వాత కాన్స్టిట్యున్సీ స్థాయిగా కూడా ఏం చేయబోతున్నాం అనేది ముఖ్యంగా చేసాం. అది మన ముఖ్యమంత్రి గారు ముందు కూడా పెట్టాం. తప్పకుండా ప్రతి ఒక్కటి మనం చెప్పింది అమలు చేస్తామని చెప్పేసి ప్రజలందరికీ గుర్తు చేస్తూ మనం మళ్ళీ మన జగనన్న ఏ విధంగా పోయినసారి ఊరినే ఒక మాట ఇచ్చినందుకు నూట యాభై ఒక స్థానాలు గెలిపించారు కాబట్టి ఈ చెప్పింది మొత్తం చేశారని ప్రజలందరూ మళ్ళీ నూట డెబ్బై ఐదు స్థానాలు ఆయన కానుక వేస్తారని చెప్పి మేము భావిస్తున్నాం. రెడీ అవుతుంది, కానీ ఏప్రిల్ నైన్త్ అంటే ఉగాది రోజు రిలీజ్ చేస్తారని చెప్పేసి సూచనలు ఉన్నాయి. ఇప్పుడు ఇరవై ఏడో తేదీ నుంచి మన బస్ యాత్ర కూడా మొదలు పెడుతున్నారు. దాదాపు మూడు కానీ నాలుగో తేదీ నెల్లూరు కూడా క్రాస్ అవుతారు. తొమ్మిదో తేదీ వచ్చి మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరుగుతుందని చెప్పేసి సూచనలు ఉన్నాయి. ఇది చెప్తున్నాను కదా, ఒకసారి ఛాన్స్ ఇమ్మని చెప్పి ఏ విధంగా పరిపాలన చేస్తారు అని చెప్పేసి మన జగనన్న కోరుకున్నారు. అప్పుడు ప్రజలందరూ స్పందించి నూట యాభై ఒక స్థానాలకి గెలిపించారు. తప్పకుండా ఇప్పుడు ఐదు ఏళ్ళ పరిపాలన తర్వాత ఆయన పరిపాలన చూసి ఆయన ఏ విధంగా చెప్పిందంతా అమలు చేశారు కాబట్టి ప్రతి గ్రామంలో అభివృద్ధి వచ్చింది కాబట్టి ప్రతి కుటుంబంలో కూడా లబ్ధి పొందారు కాబట్టి ఇప్పుడు అందరూ సంతోషంగా ఉన్నారు కాబట్టి తప్పకుండా నూట డెబ్బై ఐదు స్థానాలు కానుక వేస్తారని చెప్పి నేను భావిస్తున్నాను.
ఆగప్ప, ఆగయ్యా, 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 విన్నప్పా, ఇను ఇను ఇను, నేను చెప్పేది విన్నావా లేదా? నేను చెప్పేది వినయ్యా, ఒరే చెప్పేదాకి నువ్వు ఫెలో.